Hello friends, A P TET prepare అవుతున్న వారు, అలాగే సైకాలజీలో గ్రంథాలు, అలాగే మరి ఆ గ్రంథాన్ని రచ రాసినటువంటి రచయితలు అన్నీ కూడా దగ్గర దగ్గర ఇరవై ఐదు గ్రంథాలు అలాగే గ్రంథ రచయితలు ఉన్నారు. కాబట్టి వారందరినీ కూడా మనం ఒకే వీడియోలో తీసుకుని రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూడండి. మొదటి గ్రంథం సూచ చూసినట్లయితే సెంచురీస్ ఆఫ్ చైల్డ్హుడ్ అనేటువంటి గ్రంథాన్ని రాసింది ఫిలిప్ ఏరిస్. చూడండి, ఈ గ్రంథాన్ని రాసింది ఎవరంటే సెంచురీస్ ఆఫ్ చైల్డ్హుడ్ గ్రంథం రాసింది ఫిలిప్ ఏరిస్. చాలా బాగా గుర్తుంచు గుర్తుపెట్టుకోండి. అలాగే రెండు, మూడు, నాలుగు ఈ యొక్క మూడు గ్రంథాలని రాసినటువంటి గ్రంథాలు అలాగే గ్రంథ పేర్లు కూడా మనకి పక్కన ఇవ్వడం జరిగింది. మొదటి గ్రంథం చూసినట్లయితే the sociology of teaching అనేటువంటి గ్రంథాన్ని రాసింది విల్లార్స్ వాలర్. అలాగే మూడోది మూడోది Pygmalion in a class room గ్రంథాన్ని రాసినటువంటి శాస్త్రవేత్త రోసెంతెల్ మరియు జాకబ్ సన్. అలాగే నాలుగోది ఎడ్యుకేషనల్ డిటర్మినిజం గ్రంథాన్ని రాసింది డబ్ల్యూసి బాగ్లే. ఈ విధంగా రెండు, మూడు, నాలుగు గ్రంథాలని రాసినటువంటి శాస్త్రవేత్తలు అలాగే వారి యొక్క పేర్లు కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంది. మళ్ళీ ఒకసారి రిపీట్ చేద్దాం. ఇది మనం ఎంత చదివినా కూడా మర్చిపోతూ ఉంటాం కాబట్టి ఒకటి రెండు సార్లు చదివితేనే బాగా గుర్తుంటుంది. రెండోది చూడండి, the sociology of teaching అనేటువంటి గ్రంథం రాసింది విల్లార్స్ వాలర్. అలాగే మూడోది Pygmalion in a class room గ్రంథం రాసింది రోసంతాల్ మరియు జాకబ్ సన్. అలాగే నాలుగోది ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అనేటువంటి గ్రంథాన్ని రాసిన శాస్త్రవేత్త డబ్ల్యూసి బాగ్లే. ఇప్పుడు మనం ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఇటువంటి గ్రంథాలని కూడా చూసుకుందాం. ఈ గ్రంథాలు ఎవరు రాశారు, ఆ గ్రంథాల పేర్లు ఎవరు, ఏంటి అనేది కూడా మనం ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది గ్రంథాలు కూడా ఒకసారి చూసినట్లయితే చూడండి. ఐదు డెవలప్మెంటల్ సైకాలజీ, అలాగే ఆరు హ్యూమనిటరీ జీనియస్ ఎడోల్సెన్స్, అలాగే ఎనిమిదోది క్లయింట్ సెంచ్యూర్డ్ థీరీ, అలాగే enquiry into human faculty and its development గ్రంథ రచయిత గాల్టన్. చూడండి డెవలప్మెంటల్ చూడండి డెవలప్మెంటల్ సైకాలజీ గ్రంథాన్ని రాసింది ఎలిజబెత్ హర్లాక్, రైట్. అలాగే హ్యూమిడిటీ జీనియస్ అనేటువంటి హ్యూమిడిటీ జీనియస్ గ్రంథం రాసింది sir Francis Galton Francis Galton. అలాగే ఎడోల్సెన్స్ ఎడోల్సెన్స్ అనే గ్రంథం రాసిన వ్యక్తి స్టాన్లీ హల్. అలాగే క్లయింట్ సెంచ్యూర్డ్ థీరీ అనేటువంటి గ్రంథం రాసింది కారల్ రోజర్స్. అలాగే తొమ్మిదోది enquiry into human faculty and its development గ్రంథం రాసింది సర్ ఫ్రాన్సిస్ గాల్టన్. ఈ విధంగా ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది అనేటువంటి గ్రంథాలు అలాగే గ్రంథ రచయితలు కూడా మనం చాలా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతిదీ కూడా మనం చాలా క్షుణ్ణంగా చదవాలి. చదివిన తర్వాత ఇవన్నీ కూడా మనం గుర్తించుకోవాలి. ఏది ఏ విధంగా కూడా మనకి ఎలాగైనా సరే ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంది కాబట్టి చూడండి, ఇక్కడ ఎడ్యుల్సెన్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మన ఎగ్జామ్లో ఒకటికి రెండు సార్లు ఎడ్యుల్సెన్స్ గ్రంథ రచయిత అడిగాడు, స్టాన్లీ హాల్ అని గుర్తుంచుకోండి. అలాగే మనకి డెవలప్మెంటల్ సైకాలజీ అనేటువంటి గ్రంథాన్ని కూడా చాలా ఎక్కువ సార్లు అడిగాడు, ఎలిజబెత్ హర్లాక్ అనేటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఎంక్వైరీ ఇంటూ హ్యూమన్ ఫ్యాకల్టీ ఏమన్నా రీసెంట్గా ఈ యొక్క బిట్ అడిగాడండి ఏపీ టెట్లోని. Enquiry into human faculty and its development గ్రంథ రచయిత వచ్చి గాల్టెన్. ఈ విధంగా ప్రతి బిట్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఈ యొక్క ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది గ్రంథాలని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మనం పది, పదకొండు, పన్నెండు, పదమూడు అనేటువంటి గ్రంథాలు వారి యొక్క రచయితను కూడా ఒకసారి మనం చూసినట్లయితే చూడండి, పది Frames of Mind the theory of multiple intelligence అనేటువంటి గ్రంథాన్ని రాసినటువంటి వ్యక్తి శాస్త్రవేత్త ఎవరండి? హోవార్డ్ గార్డెనర్. అలాగే పదకొండోది ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గ్రంథ రచయిత. చూడండి, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి గ్రంథ రచయిత ఎవరంటే డేనియల్ గోల్మెన్. చూసారా, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గ్రంథ రచయిత డేనియల్ డేనియల్ గోల్మెన్. అలాగే పదమూడోది the confident reflex గ్రంథ రచయిత ఎవరంటే Pavlov. The confidential confident reflex గ్రంథ రచయిత పావ్లోవ్. అలాగే పదమూడోది ఎబిలిటీ ఆఫ్ మెన్. చూడండి, ఎబిలిటీ ఎబిలిటీ ఆఫ్ మెన్ గ్రంథ రచయిత రాసింది ఎవరంటే Charles Spearman. Ability of men గ్రంథ రచయిత చార్లెస్ స్పియర్ మెన్. అలాగే పద్నాలుగోది ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ గ్రంథ రచయిత ఎవరండి? థర్స్టన్. చూడండి, ప్రైమరీ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనం రీసెంట్గా ఈ యొక్క బిట్టు అడిగారండి, ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ గ్రంథ రచయిత థర్స్టన్. అలాగే డిక్షనరీ ఆఫ్ సైకాలజీ గ్రంథ రచయిత జేపీ చాప్లన్. ఇప్పుడు రీసెంట్గా ఈ బిట్ అనేది చాలా ఎక్కువసార్లు అడుగుతున్నాడు. పెడగాలజీ అని ఎప్పుడైతే పెట్టాడో మనకి కొన్ని సిలబస్ కొన్ని తగ్గించేసి పెడగాగి అని ఎప్పుడైతే పెట్టాడో ఈ యొక్క బిట్ చాలా ఎక్కువసార్లు రిపీట్ అవుతుంది. డిక్షనరీ ఆఫ్ సైకాలజీ గ్రంథ రచయిత వచ్చి వచ్చేసి జేపీ చాప్లన్. ఈ బిట్ చాలా ఎక్కువగా మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను బిట్స్కి మనకి సరైనటువంటి ఇక్కడ రచయితలు వాళ్ళకి వారి యొక్క గ్రంథాలు అని చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. ఇందులో ఈ యొక్క ఆరిట్లో కూడా మనకి ఇంపార్టెంట్ చూసినట్లయితే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గ్రంథ రచయిత, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఇది డేనియల్ గోల్మెన్, ఇది బాగా గుర్తుపెట్టు గుర్తుపెట్టుకోండి. అలాగే ఇందులోని ఇంకోటి పదమూడోది ఎబిలిటీస్ ఆఫ్ మెన్. చూడండి, ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ గ్రంథ రచయిత, ఎబిలిటీస్ ఆఫ్ మ్యాన్ గ్రంథ రచయిత కూడా చార్లెస్ పియర్మన్, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనేది. అలాగే పదోది చూడండి, Frames of Mind the theory of multiple intelligence, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత మనం పదహారు, పదిహేడు, పద్దెనిమిది చూద్దాం. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఈ యొక్క ఇరవై ఒకటి కూడా ఇచ్చాడు. అయితే ఇక్కడ మనకి ఈ ఇన్నిటిలో కూడా వారి యొక్క గ్రంథాలు అలాగే గ్రంథ రచయితలు కూడా మనం చాలా చక్కగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, ఈ విధంగా మనం చూసినట్లయితే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. చూడండి, పదహారవది చూసినట్లయితే art of art of thought art of thought గ్రంథ రచయిత వచ్చేసి మరి ఈయన art of thought Graham Wallas Graham Wallas మరియు రిచర్డ్. చూడండి, ఆర్ట్ ఆఫ్ థాట్ గ్రంథ రచయిత వచ్చేసి గ్రహం వాలస్ మరియు రిచర్డ్ స్మిత్. అలాగే పదిహేడోది How Children Fail How Children Fail అనేటువంటి గ్రంథం రాసింది John Halt. How Children Fail అనే గ్రంథం రాసింది జాన్ హాల్డ్. అలాగే పద్దెనిమిదోది మెన్స్ సెర్చ్ ఆఫ్ మీనింగ్. చూడండి, Men's Search of for Meaning అనే గ్రంథం రాసింది విక్టర్ విక్టర్ ఫ్రాంక్లిన్. చూడండి, మెన్స్ సెర్చ్ ఫర్ మీనింగ్ గ్రంథం రాసింది విక్టర్ ఫ్రాంక్లిన్. అలాగే పంతొమ్మిదోది పంతొమ్మిదవది చూసినట్లయితే A Mind That Found Itself. చూడండి, A Mind That Founds Itself అనే గ్రంథాన్ని రాసిన వ్యక్తి క్లిఫర్డ్ బీర్స్. క్లిఫర్డ్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఇది ఇది నోట్ చేసుకోండి. A Mind That Founds It Itself గ్రంథ రచయిత వచ్చేసి క్లిఫర్డ్ బీర్స్. అలాగే ఇరవై ఐదు రిమెంబరింగ్ రిమెంబరింగ్ గ్రంథ రచయిత వచ్చేసి బార్ట్లెట్. రిమెంబరింగ్ గ్రంథ రచయిత వచ్చేసి బార్ట్లెట్. అలాగే ఇరవై ఒకటిది ఎడ్యుకేటింగ్ the exceptional children. చూడండి, ఎడ్యుకేషనల్ the exceptional children గ్రంథ గ్రంథ రచయిత వచ్చేసి శామ్యూల్ కిర్క్ శామ్యూల్ కిర్క్ అనేటువంటి వ్యక్తి రాయడం జరిగింది. కాబట్టి పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ బాగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో చాలా ఇంపార్టెంట్ వచ్చేసి రిమెంబరింగ్ రిమెంబరింగ్ అనేది ఇంపార్టెంట్. తర్వాత ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ యొక్క గ్రంథాల్ని మరి రాసినటువంటి వ్యక్తులు, అలాగే వాళ్ళ యొక్క గ్రంథాలు అన్నీ కూడా మనకి చాలా క్షుణ్ణంగా ఇవ్వడం జరిగింది. ఇరవై రెండో దివసం చూసినట్లయితే The Process of Education The Process of Education అనే గ్రంథాన్ని రాసింది బ్రూనర్, రైట్. ఇరవై మూడోది సివిలైజేషన్ అండ్ ప్రోగ్రెస్. చూడండి, సివిలైజేషన్ అండ్ ప్రోగ్రెస్ గ్రంథం రాసింది రవీంద్రనాథ్ ఠాగూర్. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ఇది రీసెంట్గా మొన్న ఓసారి బిట్టు అడగడం జరిగింది. అలాగే ఇరవై నాలుగోది వచ్చేసి the mentality of apes అనే గ్రంథాన్ని రాసింది the mentality of apes గ్రంథ రచయిత వచ్చేసి కోహ్లర్ వా వాల్యంగర్ కోహ్లర్ కోహ్లర్ అనేటువంటి వ్యక్తి the mentality of apes అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. అలాగే ఇరవై ఐదు చివరిది ఆన్ మెమొరీ. చూడండి, ఆన్ మెమొరీ అనేటువంటి గ్రంథాన్ని రాసింది హెర్మన్ ఎబ్బింగ్ హాస్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆన్ మెమొరీ అనేటువంటి గ్రంథ రచయిత ఎబ్బింగ్ హా ఎబ్బింగ్ హాస్ హెర్మన్ ఎబ్బింగ్ హాస్. కాబట్టి ఈ యొక్క గ్రంథాలు, గ్రంథ పేర్లు అనేటువంటి మీరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులోని మనకి చాలా ఇంపార్టెంట్ వచ్చేసి ఆన్ మెమొరీ గ్రంథ రచయిత, అలాగే the process of educational గ్రంథ రచయిత బ్రూనర్. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే ఇందులోని the mentality of apes గ్రంథ రచయిత కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా అడిగాడు. అయితే మరి ఇటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే, ఇందులో ఉండే కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching this video.